అభిమన్యుణ్ణి యుద్ధానికి పంపేటప్పుడు ధర్మరాజే చాలా సందేహించాడు. తప్పనిసరి పంపవలసి వచ్చింది. ఎందుకంటే ద్రోణుడికి ద్రోణుడు దుర్యోధనుడికి వరం ఇచ్చాడు, నన్ను ఇంత పొగిడావు, సేనాధిపతిని చేసావు. ఎందుకంటే ఆయనకు అనుమానం ఉంది, కర్ణుని సేనాధిపతిని చేస్తాను. ఇందులో మళ్ళీ అధవ పోటీ, అసలే ముష్టివాళ్ళ సంఘం, అందులో చెప్పల కోసం పోటీ అని. ఈ ఓడిపోయే పార్టీకి ఎవడు నాయకుడైతే భీష్ముడు పోయాడు. ద్రోణుడికి ఇంకా ఒక నమ్మకం ఏంటంటే నేను భీష్ముడు అంటే వాడు కాదు, ఏమిటో ఇక్కడ బ్రహ్మచారి ఆయనే పోయాడు, నువ్వు సంసారి, నువ్వు బావేటి ఇక్కడ. సత్వగుణం ప్రధానంగా ఉన్న ఆయనే పడిపోయాడు, నువ్వు రజోగుణం ప్రధానం, పడకుండా ఎలా ఉంటావు? పైగా పిల్లలు ఎలా ఉంటారో గమనించండి. ద్రోణాచార్యుల్లో రజ సత్వరజోగుణాల్లో రజోగుణం ప్రధానం. ఆయన కొడుకు దగ్గరికి వచ్చేసరికి సత్వగుణం అస్సలు లేదు అశ్వత్థామ దగ్గర. రజోగుణం తమోగుణం, అందులో తమోగుణం ప్రధానమైంది. ఎందుకంటే తండ్రినే చూశాడు, బోడు పంతాలు పట్టింపులు కక్షలు కార్పణ్యాలు అవన్నీ చూసి నేర్చుకున్నాడు. ఇలా ఉండొచ్చు అనమాట, ఇలా ఉండొచ్చు. ఇంకాస్త ముందు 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 ముదిరిపోయాడు. ఎందుకంటే తల్లిదండ్రులు తిట్టుకుంటూ లేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తారు. వాళ్ళు ఇంగ్లీష్ మీడియం కదా, మనం తెలుగు మీడియం అయ్యే. మనం తెలుగు మీడియం వాళ్ళని దెబ్బలాడుకుంటూ లేచామనుకోండి, మాట్లాడుకు పోట్లాడుకుంటూ లేచామనుకో, కొట్టుకోట్లా, ఊరికే ఏదో ఓ మాట మాట వాళ్ళు చూస్తారా, మా నాన్న దెబ్బలాడుకుంటున్నారు మాటలతో, మనం కర్రలతో కూడా కొట్టుకోవచ్చు, మనం కొంచెం అడ్వాన్స్ కదా. అంచేత వాళ్ళకి ఆదర్శంగా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలంటే ముందు మనం ఉండాలి జాగ్రత్తగా. లేవగానే దెబ్బలాడుకోవాలి. ఒకవేళ నిజంగా దెబ్బలాడుకునే అంశాలు పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు ఆగచ్చు కదా, తర్వాత కూర్చోవచ్చు కదా, తోసి ఉంటా తోసి ఉంటా తెలుసుకోవచ్చు కదా. మళ్ళీ ఓ ఫిల్టర్ కాఫీ తెస్తే మొత్తం పాపాలన్నీ పోతాయి, గొడవలేదు, అయిపోయాయి. సంసారాలు ఎవరికి తెలియంది ఇది? దీనికి పిల్లల ముందు కొట్టుకోవాలా, మీడియా ముందు కొట్టుకోవాలా? కనీసం అది ఆ జాగ్రత్త అయినా పడాలి కదా, అది పడాలి. అది లేదు ద్రోణాచార్యుడికి. అందుకని నేను మూడో రెండు రోజులు ప్రయత్నం చేశాడు, ధర్మరాజు దొరకలా. మూడో రోజు ఎలాగైనా సరే పట్టుకోవాలని పద్మవ్యూహం పన్నాడు. వ్యూహాల ప్రకారం లెక్క ఏమిటంటే రాజు దొరికితే చాలు, సైనికులను చంపవలసిన అవసరం లేదు యుద్ధంలో. ఇప్పుడు భారతీయ యుద్ధంలో ఉండే సంస్కారం అది. యుద్ధమంతా రాజ్యం కోసం కదా. రాజు రాజు దెబ్బలాడుకోండి, ఎవరో ఒకరు ఓడిపోతారు, రాజ్యం ఇచ్చేసుకోండి. నిజానికి చెప్పాలంటే గుంటూరు ప్రాంతంలో ఉండి నేను సత్యం మాట్లాడాలి, కోడి పందాలు ఎంతో కొంత రాజ్యహింసను ఆపేయండి. ఒకప్పుడు ఖచ్చితంగా బల బలవత్తరమైన రాజ్యహింసను కోడి పందాలు ఆపే పల్నాటి యుద్ధమే లెక్క. మా మా చర్ల కోడి మంచి కోడి, మా గు మీ గురజాల కోడి గుడి కోడి అని పెట్టారు పాటలు.
దాని ద్వారా ఏం జరిగిందంటే, ఒక మేలు, కోళ్ళు ఏదో ఇబ్బంది పడినా ఆ కోడిని ఎక్కితే యుద్ధం ఆగిపోయింది. గురజాల కోడిని ఎక్కింది, ఇంకా మాట్లాడదు నువ్వు, అంతే. అంటే ఒక రకంగా జంతువుల మధ్యలో పంది వేయడం ద్వారా మానవ హింసను ఆపేరు వాళ్ళు. ఏదో తేడా వస్తే ఏం చేస్తారు, బొమ్మ బొరుసు వేస్తారు కదా, దాన్ని కట్టుపడాలి కదండి. అప్పుడు కూడా కట్టుబడి అంటే ఎలాగా? అటువంటివి చాలా ఆపేయి. అందుకని ఆ మాట భీష్ముడు ముందే చెప్పాడు, తులారణం అంటారయ్యా, మీరేమో అర్జునుడు మీ కర్ణుడిని నమ్ముకున్నారు, వాళ్ళేమో అర్జునుడిని నమ్ముకున్నారు, ఇద్దరిని యుద్ధం చేయిద్దాం, ఎవరు చనిపోతే వారు ఓడిపోయినట్టు లెక్క, మిగిలిన వాళ్ళు ఎలుకోవచ్చు కదా అని చెప్పి వీడికి ఈ దుర్యోధనుడికి అదెందుకు నచ్చుతుందండి, మొత్తం భూమండలం నాశనం అవ్వాలి కదా, వాడే మళ్ళీ హిట్లర్గా పుట్టాడు, వాడే మళ్ళీ ఇప్పుడు ట్రంప్గా పుట్టాడు. వాడి జన్మలు చాలా ఉంటాయి వాళ్ళకి, వదలరు వాళ్ళు. మొత్తం ప్రపంచం నాశనమైనా వాళ్ళకి శాంతి ఉండదు. ఇంకా కొంచెం కొంచెం హిరణ్యాక్షుడి నుంచి వచ్చిన అంశం మిగిలి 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 ఇప్పుడు ట్రంప్ గారిలో చేరింది కొంచెం ఉంటే. ఈ మొండి మేళం అంతా అందుకే పుడతారు వాళ్ళు. వాడికి వాళ్ళ నాశనం ముఖ్యం కాదు, నేను నువ్వు నాశనం కావడం ముఖ్యం, నేను అయితే అవుతాను లేకపోతే లేదు. ఇంక దాన్ని ఎవడు బాగు చేయలేడు. ఇక్కడ ఇప్పుడు నీ బాగు కోసం ఏదైనా చేసావంటే అర్థం ఉంది, నేను బాగుపడను, వాడు వాడు చావాలి, అదేం పంతం, అదేం పంతం, నువ్వు బాగుపడవు వాడు నాశనం కావాలి అవడవు, నువ్వే అవుతావు ఖచ్చితంగా. ఎందుకంటే భగవత్ కటాక్షానికి పాత్రుడైన వాడిని ఎవ్వరు ఏమీ చేయలేరు, భూమండలం మొత్తం వాడి వెనకాల ఉంటుంది, అనుమానమేం లేదు. ఇక్కడ చక్రం వాడి వెనకాల ఉంది, భగవంతుడు రక్షిస్తాడు, సత్యం ఉంది, ధర్మం ఉంది, భగవంతుడు ఉన్నాడు. మన ఎవడేం చేస్తాడండి? అవి లేనివాడే రెచ్చిపోతాడు ఇలాగా. అందుకే రాజును బంధిస్తే అయిపోయినట్టే కాబట్టి ధర్మరాజును బంధించి నాకేమంటే అప్పటికీ ద్రోణాచార్యుడు అడిగాడు, కొంపతీసి చంపేస్తే పెట్టాను, అబ్బే అటువంటి పని మళ్ళీ దా కాయ రజకాయ్ అంటే ధర్మరాజు నాకు తెలుసండి వాడి వీక్నెస్, మీకేం తెలుసు, పక్కకి తీసుకెళ్ళి ఆడమంటే ఆడతాడు. ఈసారి శాశ్వతంగా పందెం పెడతాం, పన్నెండేళ్ళు కాదు మొత్తం వదిలిపోవలసిందే. ఏమో ఆయన అన్నట్టు జరిగేదేమో కూడా. అందుకని రాజును బంధించారు కాబట్టి పద్మవ్యూహం పన్నాడు. ఏమిటి పద్మవ్యూహం? ఊరికే ఊరికే పద్మవ్యూహం పద్మవ్యూహం. తామర పువ్వులో రేకులు ఎలా ఉంటాయో అలాగే సైనికులు నిలబడతారు. అంటే ఒక సైనికుడు ఇలా నిలబడితే ఇతను రెండు కాళ్ళ మధ్యలో ఒక్క కాలు పెట్టి పక్కవాడి రెండు కాళ్ళ మధ్యలో ఒక్క కాలు పెట్టి ఇంకో సైనికుడు నిలబడతాడు. ఎట్టి పరిస్థితుల్లో లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. తామర పువ్వు రేకులు అలాగే ఉంటాయి సరిగ్గా, ఇలా జోడించినట్టుగా ఉంటుంది. మళ్ళీ ఇంకోటి దానికి జోడిస్తుంది, ఇంకోటి దానికి జోడిస్తుంది, రేకు మీద రేకు, రేకు మీద రేకు. అందుకే దాన్ని శతపత్రం అంటారు. శత అంటే వందన కాదు, అనేక రేకులు ఉంటాయి, నువ్వు పట్టుకోలేవు. అది పద్మవ్యూహం. వ్యూహాల్లోకెల్లా కొంచెం చాలా ఇబ్బంది అయిన పర్వత వ్యూహం, సూచి వ్యూహం, పర్వ రకరకాల వ్యూహాలన్నీ ఉన్నాయి, గరుడ వ్యూహం అన్ని రకరకాలు ఉన్నాయి. ఇందులో పద్మవ్యూహం దీన్ని ఛేదించడం కష్టం. ఆ ఛేదించేటువంటి రహస్యం ముగ్గురు నలుగురికి మించి తెలియదు. కృష్ణుడు, అర్జునుడు, అభిమన్యుడు, ప్రద్యుమ్నుడు ఉన్నాడు, కృష్ణుడు కొడుకు, అతనికి కూడా తెలుసు, అతను యుద్ధానికి రాలేదు. అంటే ఈ రంగంలో యుద్ధం తెలిసిన వాళ్ళు, పద్మవ్యూహం తెలిసిన వాళ్ళు ముగ్గురే ఉన్నారు, కృష్ణుడు, అర్జునుడు, అభిమన్యుడు. ద్రోణాచార్యులకు ఎలాగో తెలుసు, ఆయన పన్నాడు కదా.
అంచేత కృష్ణార్జునులు వేరుగా ఉండాలి, అప్పుడు నేను ధర్మజుడిని బంధిస్తాను అన్నాడు. ఎందుకంటే ధర్మ ద్రోణుడు కూడా స్పష్టంగా తెలిసిన విషయం, అర్జునుడు అక్కడ ఉంటే నా వల్ల కాదు, నేనే ఓడిపోతాను. ఒప్పేసుకున్నాడు ఆ విషయం, నేనే ఓడిపోతాను, మరి నేను ఎవరినైనా గెలుస్తాను కానీ అర్జునుడిని గెలవలేను, నాకు ఇష్టం లేక కాదు, నిజంగానే గెలవలేను, నేనంత సమర్థుడిని కాదు అని చెప్పేశాడు ఆయన. గెలవలేను. భీష్ముడేమో నేను వాడు జోలికి వెళ్ళను అన్నాడు, గెలవలేను అన్నాడు. ద్రోణాచార్యుడు నేను గెలవలేను, నేను చెప్పేస్తున్నాడు కదా, నీకు ఇష్టమైనా నేను వాడిని చంపలేను, నా వల్ల కాదు అది. అంచేత మీరు కృష్ణార్జునుడిని విడిగా తీసుకెళ్ళండి, అప్పుడు నేను ఏదో వ్యూహం పని ధర్మరాజును బంధిస్తాను. పన్నెండో రాజు రోజు రాత్రి దుర్యోధనుడికి చెబితే దుర్యోధనుడు పన్నిన వ్యూహం ఏమిటంటే, మీరు వ్యూహం మీరు పన్నడం నేను చూసుకుంటా అని సంశప్తకుల్ని పిలిచాడు. వీళ్ళు పాతిక వేల మంది ఉన్నారు. వీళ్ళు అనవసరపు మేడ మీద అనవసరంగా యుద్ధానికి వచ్చారు. అందులో ఈ నారాయణ గోపాలురు కూడా ఉన్నారు. వీడు అస్తమాను అర్జునుడి ముందుకెళ్ళడం, దా దాన్ని తొడగొట్టడం. ఆయన గారికి పనికి మాలిన నియమం ఏమిటంటే, ఎవరన్నా తొడగొడితే వీడు మెడగొడతాడు వీళ్ళు ఇక్కడ, నీ తొడ నాకెందుకు రాని పోయే రకం కాదు ఇది. అందుకని సరిగ్గా పదమూడో రోజు పొద్దున శనిగాళ్ళలాగా ఈ సంశప్తకులు తయారై అర్జునుడిని పిలిచారు. అప్పుడైనా కృష్ణ పరమాత్మ వద్దు, ఈ పూట నా మాట విను, వెళ్ళొద్దు అనొచ్చు. ఏమీ లేదు అర్జున, నీ ఇష్టం అన్నాడు. భగవంతుడి కరుణ రకరకాలుగా ఉంటుంది. భగవంతుని లీలలు అనేక పాత్రములు అంటారు. భగవల్లీలకు అనంత హేతువులు, భగవంతుని లీలకు అనంత హేతువులు. ఆయన పైకి చెప్పడు, జరగవలసింది ఏదో జరుగుతుందంటే, బాబా సంశప్తకులు పిలుస్తున్నారు, ఇది పదమూడవ రోజు యుద్ధం, ద్రోణాచార్యుడు ఏదో ప్రత్యేక వ్యూహం పన్నుతాడు అంటున్నారు, ఏం చేద్దామంటే నీ ఇష్టం అన్నాడు ఆయన. ఆయన ఇష్టం సాధారణంగా క్షత్రియుడు పౌరుషం కాబట్టి వాళ్ళు పిలుస్తుంటే నేను కాదని ఎలా అంటాను, బయలుదేరాడు. కురుక్షేత్ర యుద్ధం మనం గమనించాలి. అది ఇప్పటికీ అసెంబ్లీ నియోజకవర్గం, అది హర్యానాలో అసెంబ్లీ నియోజకవర్గం. అక్కడ రెండు లక్షల ఓటర్లు ఉన్నారు. చాలా పెద్దది, ఐదు వందల ఎకరాల భూమిని రాశారు అక్కడ. అందులో అక్కడ ఒకడు ఉంటాడు, ఇక్కడ ఒకడు ఉంటాడు, ఎవరికి ఎవరికి తెలిసే అవకాశం లేదు. అటువంటి స్థితిలో ఆయన పద్మవ్యూహం పన్నాడు. ఇది వ్యూహం. రేకులో రేకు ఉన్నట్టుగా, ఆకులో ఆకు ఉన్నట్టుగా సైనికుల కాళ్లల్లో కాళ్ళు ఉంటాయి. ఇందులోనే అశ్వబలం, గజబలం, రథబలం, పదాతి బలం అన్నీ ఉంటాయి. దీన్ని దాటుకుని ముందుకు వెళ్ళడానికి ఒక ప్రతిదానికి ఒక మార్గం ఉండి, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు ఉన్నాయి, దాని మార్గం ఉంటుంది. ఆ మార్గం ముగ్గురు నలుగురికే తెలుసు. అందులో ప్రద్యుమ్నుడు ఇక్కడ లేనే లేడు. మిగిలిన ముగ్గురులో ఇద్దరు దూరంగా ఉన్నారు, తెలిసినవాడు అభిమన్యుడు ఒక్కడే. అందుకని ధర్మరాజు భయం కొద్దీ తప్పనిసరి అభిమన్యుడిని పిలవక తప్పలేదు. పిలిచినప్పుడే ఆయన అన్నాడు, దగ్గర లేరు తాత్మామయును తండ్రియు కొడుక, నిన్ను యుద్ధానికి పంపాల్సి వస్తుందిరా, కానీ పరిస్థితులు అనుకూలంగా లేవురా. దగ్గర లేరు మామయును తండ్రియు. పాండవ విజయం నాటకంలో తిరుపతి వెంకట కవుల పద్యం ఇది. దగ్గర లేరు మామయును తండ్రియు, ద్రోణిని తోడిపోరు కాదగది, భార్య గర్భవతి తల్లి సుభద్రత్వదేక పుత్ర, దగ్గర లేరు మామయును తండ్రియు ద్రోణుని తోడిపోరు కాదగది. భార్య గర్భవతి తల్లి సుభద్రత్వదేకపుత్ర నీ పగ్గ నిరంకుశంబు పసిపాపవు పాపులు వారు. ఏం భాష వాడతారండి తిరుపతి వెంకట కవులు. నీ పగ్గ నిరంకుశంబు పసిపాపవు పాపులు వారు మేనిలో గగ్గురు బాటు పుట్టే కొడుకా, మేనిలో గగ్గురు బాటు పుట్టే కొడుకా, నిన్ను యుద్ధము సేయ పంపగన్ అని ధర్మరాజు కరుణరసం ఉట్టిపడే విధంగా నువ్వు గెలుస్తావనే నమ్మకం నాకు కలగడం లేదురా, తప్పనిసరి బలి చేసేస్తున్నాను రా కొడుకుని అని అన్నాడు పాపం.